మహిళకు గానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ కానీ ఇవ్వడం లేదు సో ఇవన్నీ కూడా మేము మాట్లాడుతూ మాకు ఆ రోజు మేము క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే ప్రోటోకాల్ ఇష్యూస్ వస్తా ఉన్నాయి సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది దానిలో భాగంగానే నిన్న మేము మేము నలుగురం మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యుల అందరం కూడా మరి శివధర్ రెడ్డి గారు అడిషనల్ డీజీ గారికి కలవడం జరిగింది కలిసి మా మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పైన వారికి చెప్పడం జరిగింది కాంగ్రెస్ ఎందుకంటే మేమందరం కూడా ప్రజలతో ఎన్నికబడ్డటువంటి ఎమ్మెల్యేలు వారు అదే విధంగా ఎన్నికబడ్డారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మేము అదేవిధంగా ఎన్నికబడ్డాం కాబట్టి మరి ఈరోజు వాళ్ళని ఒక రకంగా మా మమ్మల్ని ఒక రకంగా చూస్తూ వారికి ఎస్కాట్ పైలటింగ్ ఇస్తూ మాకు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు మరి ప్రోటోకాల్ ఇష్యూస్ వచ్చినప్పుడు మా ఫొటోస్ పెట్టట్లేదు వాళ్ళ ఫొటోస్ అని చెప్పేసి కూడా మేము స్పష్టంగా చెప్పడం జరిగింది వీటన్నిటిని కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉన్నారన్న ఆలోచనతో వారి దృష్టి కూడా తీసుకెళ్లాలని కటసిగా కలవడం జరిగింది దానికి మరి ఈరోజు నిజంగా ఏంటంటే పత్రికల్లో పెద్ద కథనాలు వస్తూ ఉన్నాయి మీడియాలో ఏందంటే మేము ఏదో పార్టీ మారుతున్నట్టుగా మరి రహస్య చర్చలు జరుపుతున్నట్టుగా సీనియర్ నాయకులు ఎవరో మమ్మల్ని టచ్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఎందుకంటే మేము పార్టీ మారే ఉద్దేశం లేదు మా నాయకుడు కేసీఆర్ గారి పైన పూర్తి నమ్మకం విశ్వాసంతో వారి నాయకత్వము పనిచేయడానికి మేము ఉన్నామని మొన్న కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది మెదక్ జిల్లాకు సంబంధించి మరి నిజంగా కూడా అది టీఆర్ఎస్ గడ్డ పార్టీకి పెట్టినటువంటి ఇల్లు మెదక్ జిల్లా ఈరోజు ఆ నమ్మకంతోనే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి దాదాపు పది స్థానాల్లో ఏడు స్థానాలను మమ్మల్ని గెలిపించడం జరిగింది మేం కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తాం